అండి, welcome back to Naseeb boutique. ఇప్పుడు టైం చూశారు కదా అండి, నైన్ థర్టీ అయింది. సో అయినా మేమైతే వర్క్ చేస్తున్నాము. శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి ఓవర్ టైం అనేది జరుగుతుంది. So every day eleven twelve అయితే ఖచ్చితంగా అవుతుంది. సో అయినా కానీ వీళ్ళు చాలా బాగా వర్క్ చేస్తున్నారు, కొంచెం కూడా ట్రస్ట్ అవ్వకుండా మార్నింగ్ నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు అయితే మా మగ్గం వర్కరు ఇంకా సూపర్ ఫాస్ట్ అండి. తనకి పని ఉందంటే హ్యాపీగా చేసుకుంటాడు, పని లేదంటే బాధపడతాడు. సో చూస్తున్నారు కదండి, ఇదైతే బాన్బా డిజైన్. ఈ వర్క్ అనేది రేపు చూపిస్తాను మీకు ఖచ్చితంగా. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా మగ్గం వర్కర్ కోసం, ఒక లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్. సో మాస్టర్ అయితే మార్నింగ్ వచ్చినప్పటి నుంచి కటింగే కటింగ్. అయ్యయ్యో, ఐరన్ బంద్ కరో ఫాస్ట్.
আয়রনটা বন্ধ কর দাও।
సో సడన్గా పవర్ పోయింది, మనకి బ్యాటరీ కూడా ఉంది, ప్రాబ్లం లేదు, నైట్ అయితే వర్క్ చేస్తున్నాం కాబట్టి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు దీని కటింగే సరిపోతుందండి, ఎందుకంటే త్రీ మెంబర్స్కి కటింగ్ చేసి ఇవ్వాలి కాబట్టి. ఈ మధ్య కొంచెం మోడల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, నెక్ ప్యాటర్న్స్ ఇవన్నీ మీ అందరితో షేర్ చేసుకుంటానండి ఖచ్చితంగా. లైక్ చేసి కామెంట్ చేయండి friend. Thank you for supporting. Bye.